Telugu సినీ పరిశ్రమలో ప్రస్తుతం ఒక ఆసక్తికరమైన ట్రెండ్ కనిపిస్తోంది. ఇప్పుడున్న యంగ్ స్టార్ హీరోల కంటే సీనియర్ స్టార్ హీరోలే జెట్ స్పీడ్ లో సినిమాలు పూర్తి చేస్తూ బాక్సాఫీస్ రేసులో ముందంజలో నిలుస్తున్నారు. పవన్ కళ్యాణ్, ప్రభాస్, మహేష్ బాబు, అల్లు అర్జున్, ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి స్టార్ హీరోల మార్కెట్ భారీగా ఉన్నప్పటికీ సినిమాల మధ్య గ్యాప్లు ఎక్కువగా ఉండటం నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లను ఆలోచింపజేస్తోంది. ఇదే సమయంలో సీనియర్ హీరోలు మాత్రం వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉంటూ ఇండస్ట్రీకి ధైర్యంగా నిలుస్తున్నారు. నందమూరి బాలకృష్ణను తీసుకుంటే గత ఏడాది వచ్చిన ఆయన చిత్రాలు మంచి స్పందన అందుకున్నాయి. ప్రస్తుతం గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. ఈ చిత్రాన్ని ఆగస్టు నాటికి పూర్తి చేసి దసరా కానుకగా విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. మరోవైపు హరీష్ శంకర్ దర్శకత్వంలో కూడా మరో ప్రాజెక్టు ముందుకు సాగుతోంది. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి బరిలోకి దించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇలా బాలయ్య వరుసగా పండుగ సీజన్లను టార్గెట్ చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇక వెంకటేష్ విషయానికి వస్తే గత ఏడాది సంక్రాంతి సీజన్ లో మంచి విజయాన్ని అందుకున్నారు. ప్రస్తుతం త్రివిక్రమ్ దర్శకత్వంలో ఆదర్శ కుటుంబం అనే చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమా దసరా సందర్భంగా విడుదలయ్యే అవకాశాలు ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. అదే విధంగా అనిల్ రావిపూడితో మరో ప్రాజెక్ట్ కు సిద్ధమవుతున్నారు. ఆ సినిమా రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి బరిలోకి రావచ్చని సినీ వర్గాలు చెబుతున్నాయి. సీనియర్ హీరోల ప్రత్యేకత ఏమిటంటే ఒక్కసారి ప్రాజెక్ట్ సెటప్ అయితే గ్యాప్ లేకుండా షూటింగ్ పూర్తి చేయడం, వారి మార్కెట్ కు తగిన బిజినెస్ కూడా జరుగుతుంది. సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే భారీ వసూళ్లు సాధ్యమవుతున్నాయి. వరుసగా సినిమాలు చేయడం వల్ల డిస్ట్రిబ్యూటర్లకు ధైర్యం, థియేటర్లకు నిరంతరం ఫీడింగ్ లభిస్తోంది. మొత్తంగా చూస్తే రాబోయే దసరా మరియు సంక్రాంతి పండుగల సందర్భంగా వెంకీ బాలయ్య బాక్సాఫీస్ వద్ద సందడి చేయడం ఖాయంగా కనిపిస్తోంది. సీనియర్ హీరోల ఈ జెట్ స్పీడ్ ఇప్పుడు టాలీవుడ్ లో ప్రత్యేక చర్చకు దారితీస్తోంది.